మక్కల్ నీది మయ్యం పార్టీ అధినేత నటుడు కమల్హాసన్ రాజ్యసభకు నామినేట్ కానున్నారని ప్రచారం జరుగుతోంది. గత పార్లమెంటు ఎన్నికల్లో ఇండి కూటమికి మద్దతుగా నిలిచిన ఆయన్ను త్వరలో జరిగే రాజ్యసభ ఎన్నికల్లో నిలపాలని డీఎంకే అధినేత సీఎం stalin నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. కమల్ హాసన్తో మంత్రి పీకే శేఖర్ బాబు ప్రత్యేకంగా సమావేశం కావడం ఈ ప్రచారానికి ఊతమిస్తోంది. తమిళ రాజకీయాల్లో రెండు వేల పద్దెనిమిది నుంచి క్రియాశీలంగా కమల్హాసన్ పనిచేస్తున్నారు. సొంతంగా మక్కల్ నీది మయ్యం అనే పేరుతో పార్టీని కూడా స్థాపించారు. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికలు, రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన tamilnadu అసెంబ్లీ ఎన్నికల్లో ఎంఎన్ఎం పార్టీ పోటీ చేసింది. అయితే పట్టణ ప్రాంతాల్లో గణనీయంగా ఓట్లు తెచ్చుకున్నా ఎక్కడ ఒక్క సీటు గెలవలేకపోయింది. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన కమల్హాసన్ కూడా ఓడిపోయారు. దాంతో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఆయన ఇండి కూటమితో చేతులు కలిపారు. గత పార్లమెంటు ఎన్నికల్లో రాష్ట్రంలో డీఎంకే కూటమికి బేషరతుగా మద్దతుని ప్రకటించారు. దాంతో కమల్ హాసన్ను రాజ్యసభ mp చేస్తామని ఆ ఎన్నికల సమయంలోనే సీఎం stalin హామీ ఇచ్చినట్లు సమాచారం. త్వరలో రాజ్యసభ ఎన్నికలకు షెడ్యూల్ వచ్చే అవకాశం ఉన్నందున కమల్హాసన్ అభిప్రాయం తెలుసుకునేందుకు రాష్ట్ర మంత్రి పీకే శేఖర్ బాబు బుధవారం ఆయనతో భేటీ అయ్యారు. ఈ ఇద్దరి మధ్య ఏం చర్చలు జరిగాయన్న విషయమై తెలియలేదు. ఇదే సమయంలో ఎంఎన్ఎం నేత, తమిళ నిర్మాత మురళి అప్పాస్ మాత్రం తమ పార్టీకి రాజ్యసభ సీటు లభించనుందని ప్రచారం నిజమేనంటూ ధృవీకరించారు. అయితే అభ్యర్థి ఎవరన్నది తమ అధినేత కమల్హాసన్ నిర్ణయం తీసుకుంటారని చెప్పారు. దాంతో కమల్హాసన్ త్వరలో రాజ్యసభ సభ్యుడు అవుతారంటూ తమిళ మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తోంది. గత ఎన్నికల్లో కమల్హాసన్ మద్దతు పోటీ చేసిన ఇండి కూటమి tamilnaduలోని ముప్పై తొమ్మిది లోక్సభ స్థానాలను గెలిచి క్లీన్ స్వీప్ చేసింది. ఆ ఎన్నికల సమయంలోనే కమల్హాసన్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారాన్ని కూడా చేశారు. ఇండి కూటమిని గెలిపించాలని ఓటర్లకు పిలుపునిచ్చారు. అదేవిధంగా వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఆయన stalin ప్రభుత్వానికి మద్దతు ప్రకటించే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కమల్ హాసన్ను ముందుగా నామినేట్ చేయడం వల్ల రాజకీయంగా మేలు జరుగుతుందని సీఎం stalin భావిస్తున్నారట. దాంతో tamilnadu నుంచి మరో సూపర్ స్టార్ పార్లమెంట్లో అడుగు పెట్టనున్నారని తెలుస్తోంది. చూద్దాం మరి రానున్న కాలంలో ఏం జరగనుందో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.